హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఉల్లిపాయ టమాటా రైస్. సూపర్ టేస్ట్ వచ్చేలా సునాయాసంగా, సూచ్యంగా, సులభంగా చిటికెలో చేసుకోగలిగే ఈ రెసిపీ కోసం ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 10-12 మిరియాలు, పావు టీ స్పూన్ పుట్నాల పప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాక 2 ఎండుమిర్చి ముక్కలు, 4 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి మసాలా దినుసులన్నింటినీ కలియదిప్పి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న 2 ఎర్రటి టమాటా ముక్కలు వేసుకొని మరోసారి కలుపుకొని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు మగ్గించుకొని మరోసారి కలుపుకోవాలి. టమాటా అంతా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్న 200 గ్రాముల రైస్ను వేసుకొని కలుపుకోవాలి. రైస్ ముక్కలవ్వకుండా మంటను సిమ్ములో ఉంచి కలుపుకోవాలి. మసాలా స్మెల్తో గుమగుమలాడుతూ రైస్ కలర్ చేంజ్ అయ్యాక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్తో స్పైసీగా రెస్టారెంట్ స్టైల్లో ఆనియన్ టమాటా రైస్ రెడీ. అంతేనండి, సింపుల్ టిప్స్ పాటిస్తూ 10 నిమిషాలు ఓపిక ఉంటే చాలు, మంచి రెసిపీ ఇట్టే రెడీ అయిపోతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.